Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పగటి దొంగలు. ఒక నగరంలో సోమిశెట్టి అనే రత్నవర్తకుడు న్యాయంగా వ్యాపారం చేస్తూ లక్షలు గడించాడు. ఆయనలో వేలెత్తి చూపటానికి ఒక్క చెడ్డ గుణం కూడా ఉండేది కాదు. ఆయన ఎంతగా డబ్బు సంపాదించేవాడో అంతగా దాన ధర్మాలు చేస్తూ అంతులేని కీర్తి సంపాదించాడు. ఆ నగరంలోనే ఇద్దరు గజ దొంగలు ఉండేవాళ్ళు. వాళ్ళు పగటి దొంగలు. పట్టపగలే మారువేషాలు వేసుకుని యుక్తితో ప్రజలను మోసం చేసేవాళ్ళు. వాళ్ల సంగతి అందరికీ తెలుసును. కానీ వాళ్ల మోసాలు రుజువు చేయటం ఎవరికీ సాధ్యం కాలేదు. రాజభటులు కూడా విఫలం అయ్యారు. ఈ దొంగల కన్ను సోమిశెట్టి పైన పడింది. వాళ్లల్లో చిన్నవాడు జ్యోతిష్కుడి వేషం వేసుకుని ఒకనాడు సోమిశెట్టి ఇంటికి వెళ్ళి సోమిశెట్టి ఆతిథ్యం స్వీకరించి సోమిశెట్టి జీవితంలో లోగడ జరిగినవి, ప్రస్తుతం జరుగుతున్నవి వివరంగా చెప్పాడు. అయ్యా, నాకు జరిగిందంతా బాగా చెప్పారు. మీరు జ్యోతిష్యంలో చాలా గొప్పవారులా కనిపిస్తున్నారు. జరగబోయేది కూడా కాస్త చెప్పండి అన్నాడు సోమిశెట్టి. త్వరలోనే ఒక మహానుభావుడు నీ ఇంటికి వస్తాడు. అతని దయ వల్ల నీ ధనం పదింతలు అవుతుంది అన్నాడు చిన్నవాడు. శెట్టి అతనికి కొంత బహుమానం ఇచ్చి పంపబోయాడు. కానీ అతను ఏమీ తీసుకోలేదు. ఇలా చేయటం వల్ల శెట్టికి తన మీద మరింత నమ్మకం ఏర్పడుతుందని అతను అనుకున్నాడు. ఒక వారం గడిచింది. బోరున వర్షం కురుస్తుంది. పెద్ద దొంగ యోగి వేషాన్ని, చిన్న దొంగ శిష్యుడి వేషాన్ని వేసుకుని శెట్టిగారి వసారాలోకి వచ్చి నిలబడ్డారు. తర్వాత కొంతసేపటికి తలుపు తట్టిన చప్పుడు విని సోమిశెట్టి వచ్చి తలుపు తెరిచాడు. పెద్ద దొంగ శెట్టితో, వర్షం హెచ్చుగా ఉంది, ఈ రాత్రికి మీ ఇంట్లో మాకు ఆశ్రయం ఇయ్యగలవా నాయనా అన్నాడు. నిరభ్యంతరంగా ఇస్తాను, లోపలికి దయచేయండి అన్నాడు శెట్టి. ఆయన దొంగలిద్దరికీ భోజనం ఏర్పాటు చేశాడు. భోజనాలు అయ్యాక చిన్నవాడు శెట్టితో, మా గురువుగారు అఖండ తపశ్శక్తితో సువర్ణ యోగాన్ని సాధించారు. ఆయన తలుచుకుంటే వరహాను పది వరహాలు చేయగలరు. రేపు ఉదయం ఆయన మీకు తమ శక్తిని చూపిస్తారు అన్నాడు. సోమిశెట్టి పెద్ద దొంగతో, స్వామి, మీ విషయం వారం రోజుల క్రితమే నా ఇంటికి వచ్చిన ఒక జ్యోతిష్కుడి ద్వారా విన్నాను. మీరిక్కడికి రాగలరని ముందే తెలిసింది అన్నాడు.
ఆ రాత్రి శెట్టి వాళ్ళిద్దరూ పడుకోవటానికి ఒక గది ఇచ్చి తన నౌకరు చేత గదికి బయట నుంచి గొళ్ళెం పెట్టించాడు. అర్ధరాత్రి వేళ దొంగలు ఇద్దరు శెట్టిగారి ఇల్లు సోదా చేద్దామనుకున్నారు. కానీ బయట గొళ్ళెం పెట్టి ఉండటం చేత అది సాధ్యం కాలేదు. మర్నాడు తెల్లవారేలోపుగా శెట్టి తన నౌకర్లకు చెప్పవలసింది అంతా చెప్పి పంపేసి దొంగలు పడుకున్న గది గొళ్ళెం తీయించాడు. తెల్లవారినాక దొంగలు సోమిశెట్టిని పెరట్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ అగ్నిహోత్రం చేసి చిన్న యజ్ఞం ప్రారంభించారు. పెద్ద దొంగ ఏవో మంత్రాలు చదువుతుంటే చిన్నవాడు శెట్టికేసి చూసి, నూరు బంగారు కాసులు పట్టుకుని రండి అన్నాడు. శెట్టి లోపలికి వెళ్ళగానే పెద్ద దొంగ తన సంచి నుంచి దొంగ సొమ్ము వెయ్యి బంగారు కాసులు తీసి మట్టిలో పాతిపెట్టాడు. తరువాత శెట్టి నూరు బంగారు కాసులు తెచ్చి ఇచ్చాడు. దొంగ దాన్ని కూడా అదే ప్రదేశంలో మట్టిలో పూడ్చి మంత్రాలు చదివి వెయ్యి కాసుల సంచి తీసి శెట్టికి చూపించాడు. శెట్టి చూస్తానని ఆ సంచి తీసుకొని, ఆహా, మీ శక్తి అద్భుతం, కాని నేను ఆశాపాతకుణ్ణి కాను, ప్రస్తుతానికి నాకు ఇది చాలు అన్నాడు. ఇది చూసిన మీదట శెట్టి తన దగ్గర ఉన్న డబ్బంతా తమకు ఇచ్చేస్తాడనుకున్నారు దొంగలు. శెట్టి వాలకం చూస్తే అసలుకే మోసం వస్తుంది. ఇద్దరు కూడబలుక్కున్నట్టు ఒక్కసారిగా శెట్టి మీద పడి ఆయన చేతిలోని సంచి లాక్కోబోయారు. కాని ఇంతలోనే చెట్లచాటు నుంచి రాజభటులు వచ్చి దొంగలిద్దరినీ పట్టుకున్నారు. శెట్టి వాళ్లతో, మీరు అనుకున్నంత అమాయకుణ్ణి కాను, అమాయకులను మోసం చేసి లోకమంతా అమాయకులే అనుకున్నారు మీరు అన్నాడు. రాజు వాళ్లకు శిక్ష విధిస్తూ సోమిశెట్టికి మంచి సన్మానం చేశాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.